మన దేవుడు ఆదరణకర్త. ఆదరణకర్త మనలను ఆదరించగలిగిన వాడు. ఆయన నీ యొక్క పరిస్థితులను బట్టి, నీవు ఉన్న కలిమిని బట్టి, నీవు ఉన్న లేమిని బట్టి, ఎటువంటి దుఃఖములో ఉన్న నిన్ను ఆదరించగలిగిన ఆదరణకర్త ఆయన. ఆ ఆదరణకర్త యొక్క ఆదరణ నీకు కావాలంటే నీవు ఆ ఆదరణకర్తను సంతోషింపజేసి ఆ ఆదరణను పొందుకోవచ్చు. కానీ ఆదరణకర్తను సంతోషపరిచేది మన అందము, సౌందర్యము ఇది కాదు. కానీ మనలోని ఫలము ఆ ఆదరణకర్తను ఆదరణకర్త ద్వారా ఆదరణ మన కుటుంబములోనికి వచ్చినట్లుగా చేయగలదు. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, పంతొమ్మిదవ వచనంలో మనకు ఒక చెట్టు కనపడుతుంది, అంజూరపు చెట్టు. ఈ ఆకులు కలిగిన అందమైన అంజూరపు చెట్టు ఆదరణకర్తనే ఆకర్షించింది. ఆదరణకర్తని ఆకర్షించి తన దగ్గరకు తీసుకుని వచ్చిన తర్వాత ఆ ఆదరణకర్త యొక్క ఆదరణ పొందలేకపోయింది. ఆదరణకర్తల దగ్గర నుంచి వచ్చే ఆదరణకు ఆదరణకు అర్హత కోల్పోయింది. కారణం ఏమిటంటే ఫలము లేని చెట్టుగా ఉంది. ఫలము లేకపోతే నువ్వు ఆదరణ పొందలేవు. ఫలము లేకపోతే నువ్వు ఆదరించలేవు, ఆదరించబడలేవు. ఆదరణకర్త ఎంత ఆదరించగలిగిన వాడైనా ఆయన ద్వారా నీవు ఆదరణ పొందాలంటే ఫలభరితమైన జీవితం నీకు కావాలి. ఫలముల ద్వారా ఆయన ఆదరణ నీ కుటుంబంలోనికి వస్తుంది.